యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో మరి ఒక మాట ఉంటుంది. ఎవరైతే ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తారో అప్పుడే వారి హృదయంలో వ్యభిచరించినట్టుగా మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ విధంగా ఈ లోకంలో అనేక మంది వ్యక్తులు ఆ విధంగా మరి కనబడని స్త్రీలందరినీ మోహిస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఎవరైతే మోహిస్తారో వాళ్ళందరూ కూడా వ్యభిచారుల కింద లెక్క. దేవుని వాక్యం సెలవిస్తుంది, నా మాట కాదు. అయితే నాకు తెలిసిన ఇద్దరు క్రైస్తవుల గురించి నేను చెప్తాను, వినండి. ఎందుకంటే చాలామంది ఈ విధంగా ఎట్లాగా మనుషుల్ని భ్రమింపజేస్తుంటారంటే ఏమీ తెలియనట్టుగా నటిస్తూ ఉంటారు అనమాట. అంటే ఒక వేషధారణ జీవితం. వారు చక్కటి డార్క్ గ్లాసెస్ పెట్టుకుని మరి చర్చెస్లో అక్కడ ప్రార్థన జరుగుతున్నప్పుడు, ప్రార్థన జరిగే సమయంలో వీడి కళ్ళు తెరిచి ఆడవాళ్ళ వైపు దృష్టి పెట్టి చూస్తూ ఉంటారు. అదేవిధంగా బస్సులో ప్రయాణం చేసినప్పుడు ఆడవాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా ఎక్కడ కనబడితే అక్కడ వాళ్ళ పని ఏంటంటే ఎప్పుడు కూడా మోహపు చూపే వాళ్ళ హృదయంలో ఉండేది. మరి దారి వెళ్తున్నప్పుడు కూడా అదే పని చేస్తుంటారు. ఎక్కడ ఒక స్త్రీ కనబడితే ఆ స్త్రీని మోహించడమే వాళ్ళ పని. ఈ విధంగా మరి చాలామంది, నాకు తెలిసిన ఒక వ్యక్తి అయితే ప్రార్థన ప్రసంగానికి పిలిస్తే ఆ వ్యక్తి మరి అందరూ మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన చేసే సమయంలో ఈ వ్యక్తి ఏం చేస్తుంటాడంటే స్త్రీల వైపు దృష్టి పెట్టి చక్కగా చూస్తుండేవాడు. అయితే ఎవరైతే ప్రసంగం చేయమని చెప్పి పిలిచిన ఆ యొక్క సంఘ కాపరినారో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇతను ప్రసంగం చేసే వ్యక్తి కానీ ప్రార్థనలో కళ్ళు తెరిచి ఆడపిల్లల వంక చూస్తూ ఉంటాడు అనేసి ఆయన చెప్పినారు. అప్పుడు నాకేదో కొంచెం ఇట్లా చేస్తాడా అనిపించింది. కానీ ఆ తర్వాత ఏదైతే వ్యక్తి మొహపు చూపుతూ చూస్తూ వచ్చినాడో ఆ వ్యక్తి ఒక సమయంలో మరి మంచాన పడ్డాడు. స్ట్రోక్ వచ్చి 60 దాటిన సమయంలో స్ట్రోక్ వచ్చి మంచాన పడి కాలు చేయి పడిపోయింది. ఆ కాలు చేయి పడిపోయిన సమయంలో పశ్చాత్తాపం కలిగింది అతనికి. పశ్చాత్తాపం కలిగి వచ్చిన వాళ్ళ దగ్గరగా అందరి దగ్గర నేను వ్యభిచారాన్ని చెప్పుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా చూడండి పరిస్థితి. ఎప్పుడైనా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించిన వాళ్ళకి ఇట్టి అనారోగ్యం, స్ట్రోక్స్ రావండి. ఎవరైతే అపవిత్రంగా జీవిస్తుంటారో, హృదయాంతరంగా అపవిత్రతో నిండి ఉంటుందో వాళ్ళపైకి దేవుడు ఇటువంటి స్ట్రోక్స్ కానీ మంచాన పడే పరిస్థితి కానీ అనుమతిస్తుంటాడు దేవుడు. ఎందుకంటే ఒక ఛాన్స్ ఇస్తూ ఉంటాడు పశ్చాత్తాపడటానికి. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఇటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమి తెలియదు, ఎవరికి తెలియదు అనుకోవచ్చు, దేవునికి తెలుసు, దేవుడు చూస్తూ ఉంటాడు. దానికి తగినటువంటి ప్రతిఫలం దేవుడు చూపిస్తుంటాడు. కాబట్టి ఆ విధంగా మరి అంతరంగంలో మరి మోసం పెట్టుకుని ఇతరుల్ని మోసగిస్తే కనుక దేవుడు చూస్తూ ఊరుకోడు. ఇటువంటి వేషధారులను దేవుడు వదిలిపెట్టడు. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, వేషధారుల కన్నా ముందు వేశ్యలు దేవుని రాజ్యంలోకి వెళ్తారని. కాబట్టి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండి పరిశుద్ధంగా ఉండండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.